ఒక సుందరమైన అడవిలో పక్షులు సంతోషంగా జీవించేవి. అవి చెట్లపై గూళ్లు కట్టుకుని పాటలు పాడుతూ రోజంతా గడిపేవి. ఆ చెట్ల మధ్య గబ్బిలం కూడా ఉండేది. ఒకరోజు పక్షులు విన్నాయి, జంతువులు మనమీద యుద్ధం చేయబోతున్నాయి. అందరూ ఆందోళన చెందారు. గబ్బిలం అప్పుడు అనుకుంది, ఎవరు గెలుస్తారో చూడాలి. జంతువులు బలంగా ఉన్నప్పుడు గబ్బిలం వాళ్ల దగ్గరకు వెళ్ళి, నేను కూడా జంతువులే అని చెప్పేది. పక్షులు బలంగా ఉన్నప్పుడు నేను కూడా పక్షులే అని చెప్పేది. చివరికి యుద్ధం ముగిసింది. పక్షులు మరియు జంతువులు శాంతి చేసుకున్నారు. అప్పుడు గబ్బిలం దగ్గరకి రాగానే పక్షులు కోపంగా అన్నాయి, నువ్వు ఎవరి పక్షం వాడివి? పక్షులు గబ్బిలాన్ని అడవిలోంచి పంపేశాయి. నమ్మకం లేని వారిని ఎవరూ ఇష్టపడరు అన్నారు. అప్పటి నుండి గబ్బిలం పగటిపూట బయటకు రాదు, రాత్రివేళ మాత్రమే ఎగురుతుంది. మోరల్: ఏ పక్షానైనా నమ్మకంగా ఉండాలి.
Please like, share and subscribe to my channel.